హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం 100 రూపాయల టబ్బులో టమాటా మొక్కలు నాటుకుందాము. దానిమ్మ చూడండి ఎన్ని పిందెలు ఉన్నాయో. పిందెలు కాదండి, పూత. ఎంత పూత వచ్చిందో. ఈ పూత అంతా పిందెలుగా మారాలి. మరి ఎన్ని మారుతాయో తెలీదు, కానీ పూత మాత్రం బాగా వచ్చిందండి దానిమ్మకి. ఇటువైపు బాగా వచ్చేసింది. ఇది చూడండి చెర్రీ ఫ్రూట్స్. ఇంకా చిన్న చిన్న పిందెలు చాలా ఉన్నాయండి. ఇవన్నీ పిందెలే, చిన్న చిన్నవి. ఇలాంటివి చాలా ఉన్నాయి మొక్క నిండా. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది ఫ్రూట్. ఇదిగోండి ఇలాంటి పిందెలు ఈసారి బాగా వచ్చాయండి. ఇదిగోండి మీకు చూపిస్తున్నా. దాదాపు మొక్కంతా ఉన్నాయండి అక్కడక్కడ. చెర్రీ ఫ్రూట్స్ బాగా కాస్తున్నాయి మన గార్డెన్లో. ఈ గ్రీన్ కలర్లో కనపడవండి పిందెలు, ఇలా రెడ్గా పండిన తర్వాత మాత్రం బాగా కనపడతాయి ఫ్రూట్స్. చూడండి ఎంత రెడ్ కలర్లో ఉన్నాయో. ఇవిగోండి రెండు 100 రూపాయల టబ్బులు. ఈ రెండు టబ్బుల్లో టమాటా మొక్కలు నాటుదాము. అడుగు భాగంలో రోహియో వేసానండి. ఇప్పుడు ఈ రెండు టబ్బుల నిండా మట్టి నింపుదాము. మట్టి పోస్తున్నా. ఇది గార్డెన్ వేస్ట్, కిచెన్ వేస్ట్ మట్టి అండి. వర్షానికి తడిచింది, అందుకని ఇలా ఉంది. ఇది కూడా వేసేస్తున్నా. ఇందులో సగం వేస్తున్నా, ఇందులో సగం వేస్తున్నా. మంచి బలం అండి ఇది, అందుకని మధ్యలో వేస్తున్నా. ఇంకా నిండుగా మట్టితో నింపుదాము టబ్బుల్ని.
ఇది కొంచెం ఎక్కువ పడిందండి, అందుకని తీసాను. ఇంకా మట్టి తీసుకొస్తా, నింపుదాము. ఇంకా నిండుగా నింపేద్దాము మట్టితో 100 రూపాయల టబ్బుని. ఇప్పుడు ఈ టబ్బు నింపుతాము. దీనిలో పోస్తున్నా. ఇంకా రెండు టబ్బుల్ని ఫుల్గా నింపుతామండి మట్టితో. ఇంకా సరిపోతుంది. నిండుగా పోసాం కదండి మట్టిని. అడుగునేమో గార్డెన్ వేస్ట్, కిచెన్ వేస్ట్ కూడా వేసేసాము. మనం మట్టిలో అన్ని రకాలు వేసి కలిపాము. ఇంకా టమాటా మొక్కల్ని నాటుదాము. టమాటా మొక్కలు నాటడం లేట్ అయిందండి. మట్టి కావాలి కదండి, మట్టి దొరకడం కష్టం. మట్టి దొరికేటప్పటికి లేట్ అవుతుంది. చూసారా, ఇలా నింపాలి. కిచెన్ వేస్ట్ కొంచెం అక్కడక్కడ ఇలా ఉంటే తీసేయండి. ఇది గార్డెన్ వేస్ట్. కిచెన్ వేస్ట్ మాత్రం పూర్తిగా కంప్లీట్గా అయిపోతుందండి కంపోస్ట్. గార్డెన్ వేస్ట్ మాత్రం ఇట్లా చిన్న చిన్న పీసెస్ మిగిలిపోతాయి అక్కడక్కడ. అలాంటప్పుడు తీసేయాలి. ఇంకా నాటుదాము మొక్కల్ని తీసుకొచ్చి నారు దగ్గరికి వెళ్దాము. టబ్బు నిండా వచ్చిందండి టమోటా నారు. చూసారా ఎలా పెరిగిందో. ఇందులో అన్నీ నాటానండి. ఇంకా 3 మొక్కలు ఉన్నాయి ఈ టబ్బులో. అవి కూడా చూపిస్తాను ఆ మొక్కలు ఎలా ఉన్నాయో. ఇవి మాత్రం ఫుల్గా ఉన్నాయండి టబ్బు నిండా. చాలా మొక్కలు అవుతాయి. మన గార్డెన్లో మట్టి దొరకాలే కానీ మొక్కలు మాత్రం చాలా ఉన్నాయండి. టమాటా మొక్కలు ఎన్ని వేసుకోవాలంటే అన్ని వేసుకోవచ్చు. ఫస్ట్ ఈ టబ్బులో ఇది ఇస్తున్నాను.
ఇవి కొంచెం పెద్ద మొక్కలైనాయండి. ఈ నారు ఫస్ట్ వేసాను, అందుకని చాలా పెద్ద మొక్కలు అయ్యాయి. ఇవి 3 మొక్కలండి. ఇంకొక 3 ఇంకా 4 మొక్కలు తీసుకుందాము. 4 కాదండి, 5 తీసుకోవాలి. 2 టబ్బుల్లో వేద్దాము. ఒక్కొక్క టబ్బులో 4 మొక్కలు వేద్దాము. కొంచెం పెద్దవి చూసి తీస్తున్నాను. పెద్దవి అయితే కొంచెం తొందరగా పెద్ద అవుతాయి. కాయలు కూడా పూత పిందె బాగా వస్తుందండి పెద్దవి నాటితే. ఇంకా సరిపోతాయండి మనకి. ఇంతవరకు నాటుకుందాము. ఇంకా మట్టి ఉంటే మాత్రం ఆ మొక్కల్ని కూడా నాటుదామండి. మట్టి మాత్రం చాలా అవసరం అవుతుంది. దొరకటం చాలా కష్టంగా ఉందండి మట్టి. ప్రస్తుతానికైతే ఈ 8 మొక్కల్ని నాటుదాము. ఇంకా నాటుదామండి 100 రూపాయల టబ్బులో టమాటా మొక్కల్ని. ఫస్ట్ మనం డబ్బా పెడదాము మధ్యలో. కిచెన్ వేస్ట్ కానీ లిక్విడ్స్ కానీ ఈ డబ్బాలో ఇవ్వడానికి. మరి మనం 4 మొక్కలు వేస్తున్నాం కదండి. మరి 4 మొక్కలకి పూత పిందె రావాలి అంటే ఎక్కువ బలం అవసరం అవుతుంది. అందుకని మనం డబ్బా పెట్టుకుంటే 4 మొక్కలకి సమానంగా బలం అందుతుందండి. ఇలా గట్టిగా పెట్టేస్తే ఎక్కడికి పోదండి. గాలి వాన ఏది వచ్చినా కానీ ఇంకా అలాగే ఉండిపోతుంది. ఇంకా మనం లిక్విడ్స్ ఇవ్వాలన్నా కంపోస్ట్లు ఇవ్వాలన్నా ఈ డబ్బాలో ఇవ్వచ్చు. ఈ డబ్బాలో ఇస్తే 4 మొక్కలకి సమానంగా బలాన్ని ఇస్తుంది. 4 మొక్కలు సమానంగా వస్తాయండి పూత పిందె. ఇంకా నాటుదాము. 4 వైపులా 4 మొక్కలు నాటుదాము.
ఇలా నాటేయడం ఏంటండి నాలుగు వైపులా. మనం మట్టిలో అన్ని రకాలు వేసి కలిపాం కాబట్టి చాలా బలం అండి మొక్కలకి. ఇంకా పూత పిందె బాగొచ్చి మొక్క నిండా టమాటాలు వస్తాయి. నేను బెండ మొక్కలు కూడా ఇలాగే నాటానండి. బెండకాయలు మాత్రం బాగా వస్తున్నాయి. చూసారా, 4 మొక్కలు నాటేశాను. ఇంకా బాగా పెరుగుతాయండి టమాటా మొక్కలు. ఇంకా ఈ 4 మొక్కలు ఈ టబ్బులో నాటుదాము. ఒక టబ్బులో నాటాం కదండి టమాటా మొక్కల్ని, ఈ టబ్బులో కూడా నాటుదాము. ఇలా మధ్యలో పెట్టాలండి డబ్బాని. ఇప్పుడు నాటుదాము. ఇంకా ఫాస్ట్గా అవుతాయండి, పెద్ద అవుతాయి ఫాస్ట్గా. మట్టి లేక ఆగామండి టమాటా మొక్కలు నాటడం. ఇంకా మట్టి దొరికాక నాటుతున్నాను.
మనం మధ్యలో డబ్బా పెట్టడం వలన సమానంగా మొక్కలు నాటుకోవచ్చండి. గ్యాపు సమానంగా వదలొచ్చు. అందుకని నేను ఫస్ట్ డబ్బా పెట్టాను. అప్పుడు ఈజీగా నాటుకోవచ్చు నాలుగు వైపులా. నాటానండి టమాటా మొక్కలు 100 రూపాయల టబ్బులు. చూసారా ఎలా ఉన్నాయో? ఇంకా బలంగా హెల్దీగా పెరుగుతాయండి టమాటా మొక్కలు. పూత పిందె బాగొస్తుంది. కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయండి. మనం మట్టిలో అన్ని రకాలు అంటే చాలా రకాలు వేసాం కదండి. కంపోస్ట్ కూడా నేను 3 రకాలు వేసాను. 3 రకాల కంపోస్ట్ వేసాను. వర్మీ కంపోస్ట్ వేసాను, ఆవుల ఎరువు, గేదెల ఎరువు వేసాను, కిచెన్ వేస్ట్, గార్డెన్ వేస్ట్తో కలిపిన కంపోస్ట్ వేసాను. 3 రకాలు వేసానండి కంపోస్ట్ కూడా. అందుకని బలంగా పెరుగుతాయి మొక్కలు. నారు కూడా చాలా ఉందండి. ఇంకా చూద్దాము, మనకి టబ్బులు దొరికిన దాన్ని బట్టి, మట్టి దొరికిన దాన్ని బట్టి మనం టమాటా మొక్కల్ని నాటుదాము మన గార్డెన్లో. ఇప్పుడు ఈ 2 టబ్బులకి వాటర్ ఇచ్చేద్దాము. 100 రూపాయల టబ్బుల్లో టమాటా మొక్కలు నాటుకున్నాము. ఒక్కొక్క టబ్బులో 4 మొక్కలు నాటామండి. ఇంకా బలంగా పెరుగుతాయి. ఇంకా వాటర్ ఇస్తున్నాను. మట్టి తడిచే ఉందండి, కొంచెం వేస్తున్నా. ఈ మొక్కలకు కూడా ఇస్తున్నాను. ఇప్పుడు మీకు టమాటా మొక్కల్ని చూపిస్తానండి, అంతకుముందు వేసినవి. ఈ టబ్బులో ఒక్క మొక్కే ఉందండి టమాటా మొక్క. చూడండి ఎన్ని పిందెలు ఉన్నాయో. ఇవన్నీ పిందెలే. బలానికి ఎరువు ఇవ్వాలండి. ఎరువిస్తే ఇంకా కాయలు పెద్ద సైజులో వస్తాయి. ఇది పూత.
టమాటా మొక్కలు 5 టబ్బుల్లో వేసానండి. ఇవి ఇంకా రాలేదు, పూత కానీ పిందె కానీ. ఇవి వచ్చేయండి, చూసారా టమాటాలు. మళ్ళీ ఈ మొక్కకు రాలా, ఈ మొక్కకు కూడా వచ్చాయి టమాటాలు. ఎరువులు ఇవ్వాలండి టమాటా మొక్కలకి, ఇంతవరకు ఇవ్వలేదు. ఇప్పుడు చిన్న హార్వెస్ట్ చేసుకుందామండి. బెండకాయలు, కరివేపాకు, చెర్రీ ఫ్రూట్స్ ఇవి కోసుకుని ఇంకా కిందకి వెళ్దాము. బెండకాయలు కోసుకుందామండి. ఇలా హార్వెస్ట్ చేసుకుంటుంటే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. హ్యాపీగా మన ఇంటికి సరిపోతాయి కూరగాయలు, కొనే పని లేకుండా ఆర్గానిక్గా తింటున్నాము. కూరలు కూడా మంచి టేస్ట్గా ఉంటాయండి మనం పండించుకున్న కూరలు. ఇవి పిందెలండి, రేపు కోసుకోవచ్చు. కరివేపాకు కోస్తున్నానండి. మన గార్డెన్లో 3 ఉన్నాయి. ఇంకా హ్యాపీగా ఎంత కావాలంటే అంత వాడుకోవచ్చు. చెర్రీ ఫ్రూట్స్ కూడా కోసుకుందాము. ఈరోజు మనం 100 రూపాయల టబ్బులో టమాటా మొక్కలు నాటుకున్నాం అండి. ఒక్కొక్క టబ్బులో 4 మొక్కలు నాటాము. ఇంకా హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. పూత పిందె కూడా బాగా వస్తుందండి. తర్వాత హార్వెస్ట్ చేసుకున్నాము, చిన్న హార్వెస్ట్. కరివేపాకు, చెర్రీస్, బెండకాయలు ఇవి తీసుకుని కిందకి వెళ్దాము.